ఆగని దందా అదే పందా, చెలరేగిపోతున్న మాఫియా, ఎమ్మెల్యే ఆదేశిస్తున్న మారని అధికారుల వైఖరి. డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గం పాడి పంటలతో పాటు సస్యశ్యామలంగా ఉంటుంది. కానీ గత ప్రభుత్వం చేసిన మాఫియాలు, అరాచకాల వలన నియోజకవర్గం అక్రమాల వలయంలో చిక్కుకుపోయింది. వాటిలో ప్రధానంగా కుళ్లిన కలేబరాలు, కోళ్ల వ్యర్థాలు అక్రమంగా తరలించి చేపలకు మేతగా వేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం మాడడం ప్రధాన కారణం. అయితే ప్రశాంతిరెడ్డి రాకతో దీనిపై ఉక్కుపాదం మోపారు. ఎన్నికలకు ముందు కోవూరు నియోజకవర్గంలో ఎలాంటి అక్రమాలకు తావులేకుండా అవినీతిరహిత కోవూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని ప్రజలకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే ఆ హామీకి కట్టుబడి అందులో భాగమైన అక్రమ కోళ్ల వ్యర్థాల తరలింపుపై ఉక్కుపాదం మోపారు. నియోజకవర్గంలో వ్యర్థాల తరలింపు పూర్తిగా నిషేధమని ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా కోళ్ల వ్యర్థాలు అక్రమంగా తరలించి చేపలకు మేతగా వేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆమె పలుమార్లు హెచ్చరికలు జారీ చేశారు.
ఎక్కడ కూడా ఒక్క ట్రక్ కూడా లోపలికి రాదు, రాకూడదు. సిఐ గాని, ఎంఆర్ఓ గారు గాని, అధికారులు గాని అందరికీ నేను ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి కంప్లైంట్ అన్న మీరు ఎక్కడ వస్తుందో సిఐ గారు.
కానీ కోళ్ల వ్యర్థాల మాఫియా మాత్రం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎమ్మెల్యే మాటను పట్టించుకోకుండా కోళ్ల వ్యర్థాలను విచ్చలవిడిగా రాత్రి వేళలో తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో చుట్టుపక్కల ప్రజలు, వాహన చోదకులు దుర్వాసన తాళలేకపోతున్నారు. దీంతో ప్రజలకు ఇబ్బందులతో పాటు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. మాంసాహార ప్రియులతో పాటు ప్రతి ఒక్కరూ పౌష్టికాహారం కోసం చేపలను తింటారు. వైద్యులు సైతం చేపలు తినడం ఆరోగ్యానికి మంచిదని సూచిస్తున్నారు. కానీ కోళ్ల వ్యర్థాలను చేపల గుంటలలో వేసి పెంచిన చేపలు తినడం వలన అనేక వ్యాధులకు గురవుతున్నారు. వీటితో పాటు చేపల గుంతలలో కలుషితమైన నిల్వ నీరు పంట కాలువల్లోకి వదలడం వలన రైతులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. పాటూరు గ్రామ పర్యటనలో రైతులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి స్థానికులు శనివారం వినతిపత్రం అందించారు. దీంతో మరోసారి ఆమె పోలీసులను పిలిచి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.